యోబు గురించి ఎప్పుడు రాశాడు దేవుడు? ఊజు దేశం నందు యోబు అను ఒక మనుషుడు, ఒకే ఒకడు, ప్రపంచం మొత్తం దేశం మొత్తంలో only one and only one. Seal కొడుతూ సంతకం పెడితే ఏమంటాడంటే, అతడు యథార్థవంతుడు, న్యాయవంతుడై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును. ఆహా సరే, దేవుడే సాక్ష్యం చెప్పాడు, పరిశుద్ధాత్మ దేవుడు రాశాడు బైబిల్ అంటే అనుకోవచ్చు. ఏడవ వచనం, ఎనిమిదో వచనం చూడండి, ఎనిమిదో వచనం. అందుకు యెహోవా సాతానుతో అంటాడు, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితే అతడు యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనం విసర్జించిన వాడు, భూమి మీద అతనిని అంతటి వాడు ఎవడును. సాక్ష్యం ఎవరికి చెప్తున్నాడు? సాతాను చెప్తున్నాడు. చూడండి, శత్రువుల దగ్గర చెప్పడం చాలా ధైర్యం కావాలి. మన ఫ్యామిలీ గురించి మన ఫ్రెండ్స్ దగ్గర చెప్పడం చాలా ఈజీ, ఆఫీస్లో చెప్పడం చాలా ఈజీ. శత్రువుల దగ్గరికి వెళ్ళి కబడ్దార్ తెలుసా పలాని నా బిడ్డ రేంజ్ ఇది అని చెప్పాలంటే చాలా ధైర్యం కావాలి. మన బిడ్డల మీద మనకు అంత కాన్ఫిడెన్స్ ఉండాలి. ఒప్పుకుంటారు లేదండి? సరే, ఇంత చెప్పిన తర్వాత అసలు యోబు లైఫ్లో బాధపడిన ఏకైక కారణం తన జీవితంలో ఏదన్నా ఉంది అంటే దయచేసి పదిహేను వచనంకి వస్తా. అసలు చూడండి, మనము చాలాసార్లు చాలాసార్లు యోబు పదమూడు పదిహేడు, Job thirteen fifteen, Job thirteen fifteen, యోబు పదమూడు పదిహేను, యోబు పదమూడు పదిహేను, జోబ్ థర్టీన్ ఫిఫ్టీన్. ఇదిగో ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను. దయచేసి, ఎందుకంట ఇదంతా? చచ్చిపోయినా నేను వెయిట్ చేస్తా, నాకు ఆన్సర్ రావాలి. ఏం ఆన్సర్ రావాలా? నెక్స్ట్ లైన్, ఆయన సన్నిధిని నా ప్రవర్తన న్యాయమని రుజువుపడుతున్నా. ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం. ఆల్రెడీ రుజువు అయ్యి సర్టిఫికేట్ భూమి ఆకాశాల మధ్యలో దేవుడు ముద్రించి పరిశుద్ధాత్మ దేవుని దగ్గర రాసి బైబిల్లో ఫస్ట్ ఓల్డెస్ట్ బుక్లో ఫస్ట్ లైన్లో పెట్టాడు. ఎస్ are no? సాలదన్నట్టు తీసుకెళ్ళి సాతాన్తో సవాలేసి సాక్ష్యం చెప్పాడు. Yes or no? Already తేలిపోయిన పంచాయతీకి మనోడు ఏమంటాడు? రుజువు చేసుకుంటా, నేను రుజువు చేసుకుంటా, నేను రుజువు చేసు తప్పు చేయలే, నేను నేను తప్పు చేయలే, నా పిల్లలు తప్పు చేయలే, ఒకరు తప్పు చేస్తుంటారేమో అని ముందే ప్రికాషనరీ ప్రివెంటివ్ మెజర్గా బలులు కూడా ఏం చేశా, అర్పించా. నేను తప్పు అంటే ఇప్పుడు ఆయన గాయం ఎక్కడ తిరుగుతుంది? తప్పు చేశాను అని ఎవరైతే ప్రజలను అపార్థం చేసుకుంటున్నారో ఈ విషయంలో నా మనసు ఏమైంది? గాయమైంది. నేనంటాను, ఇలా మాటలు దెప్పి పొడిచింది ఎవరు?
యోబు పదహారు రెండు చూద్దాం, పాయింట్కి వస్తాం రండి. ఇదంతా స్టోరీలో యాక్చువల్ గాయం డైవర్ట్ అయిపోయింది. యోబుకు జరిగిన అస్సలు నష్టం అంతా డైవర్ట్ అయిపోయింది. ఇప్పుడు యోబు మా యోబు గాయం అంతా ఎక్కడ ఆగిపోయింది? ఆదరించడానికి వచ్చిన ఆ ముగ్గురు ఓదార్చే ప్రయత్నంలో లేని గాయాలు చేసి కూర్చున్నారు. రండి చదువుదాం యోబు పద్నాలుగు రెండు. ఇట్టి మాటలు అనేకములు నేను విని ఉన్నాను, మీరందరూ బాధకే కర్తలు కానీ ఆదరణ కర్తలు కారు. చాలు ముగిస్తాను. పాపం యోబు బాధ అంతా ఏంటంటే, నాయన నా లైఫ్లో మీరు ఓదార్చకపోయినా పర్లేదు కానీ వచ్చి లేని గాయన ఏం చేశారు? లేపారు. దేవుని మీద తనకున్న అవగాహనను కూడా వీళ్ళ కామెంట్స్ ఏం చేశారండి? ఎంత గాయం చేశారంటే, నేను తప్పు చేయలేదని ప్రూవ్ చేసుకుంటా, తప్పు చేయలేదని ప్రూవ్ చేసుకుంటా, ఆల్రెడీ ప్రభువుడు తప్పే చేయలేదురా అని చెప్పి ప్రపంచానికి దిక్కులు పిక్కట్టి లేదట్టు సాక్ష్యం చెప్తే లైఫ్ అంతా నలభై రెండు అధ్యాయాలు దేనికి ఏడ్చాడు? నేను తప్పు చేయలేదు, నేను తప్పు చేయలేదు. ఈ గాయం ఎవరు మిగిల్చారు? సరే యోబు అంటాడు మీరేనా గాయం కర్త కార కారకులు అయ్యారు అన్నాడు. సరే అర్థం చేసుకుందాం. లాస్ట్కి దేవుడు అంటున్నాడు చూడండి, యోబు గ్రంథం నలభై రెండు, యోబు గ్రంథం నలభై ఏడు, అందరం కలిసి ఏడవ వచనం చూస్తాం. లాస్ట్కి దేవునికి ఎంత ఆయాసం వచ్చిందంటే, వీళ్ళు తన జీవితంలో వచ్చి ఆదరించేదానికి బదులు God is giving them a certificate. God gave certificate about Job, bonafide conduct certificate ఇస్తే స్నేహితుల గురించి అంటున్నాడు, యెహోవా యోబుతో ఆ మాటలు పలికిన తర్వాత ఆయన తేమని ఎలీఫజుతో ఇలాగ సెలవిచ్చాను, నా సేవకుడైన యోబు పలికినట్లు మీరు నన్ను గూర్చి యుక్తమైనది పలుకలేదు, గనుక నా కోపము నీ మీదను నీ ఇద్దరు స్నేహితుల మీదను మండుచున్నది. మీరు చేసింది ఏంటంటే సరైంది నా గురించి పలకలేదు. నా పట్ల యోబుకున్న అవగాహన మీకు కనీసం ఆ అవగాహనలో కాసింత కూడా మీకు లేదు. దెప్పి పొడిచి దెప్పి పొడిచి దెప్పి పొడిచి దెప్పి పొడిచి ఆయన మీద ఆయనకు లేని గాయాన్ని మీరు రేపి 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 లాస్ట్కి మీరు ఏం చేశారంటే తనకు ఆయాసంగా మిగిలారు. మీరు చేసింది ఓదార్చేదానికి బదులు మీరు ఏం చేశారు? ఆయనని గాయం చేశారు. ప్రియ సోదరి సోదర, యోబు జీవితంలో ఒక మాట, నోటి మాటల ద్వారా కలుగు నొప్పి, అది తన బిగ్గెస్ట్ పెయిన్. నోటి మాటల ద్వారా వచ్చే నొప్పి. నోరు జారడం చాలా ఈజీ, నోరు జారడము చాలా ఈజీ. మీరు అనొచ్చు నా మీద ఎవరు నోరు జారలేదండి అని. ప్రపంచంలో ప్రస్తుతం నోరు డైరెక్ట్గా జారనక్కర్లే. ఒక సోషల్ మీడియా అని ఒకటి తగలబడింది, దాంట్లో ఫ్రీగా ఏం చేయొచ్చు? ఫోన్ వెనకాల కూర్చొని కామెంట్ చేయొచ్చు.
అసలు ఏ పరిస్థితుల్లో అది జరిగింది, కాంటెక్స్ట్ ఏంటి, ఏమీ నీకు తెలియకపోవచ్చు. తెలియనోడు ఒకడు కట్ చేసి పెట్టవచ్చు, దాన్ని ఇంకొకడు కట్ చేసి ఇంకోలాగా చెప్పొచ్చు, దాని కింద నువ్వు కామెంట్ పెట్టవచ్చు. అర్థమవుతుందండి? ఇప్పుడు ఆ మాట నువ్వు చివరికి పెట్టిన తర్వాత నీకేమనిపిస్తుంది? అది నీకేం తెలీదు, అసలు ఏ పరిస్థితుల్లో చెప్పబడిందో, కాంటెక్స్ట్ ఏంటో, సందర్భం ఏంటో ఏమి నీకు తెలియదు. ఆల్రెడీ ఒక గుడ్డోడు, ఆ గుడ్డోడు ఇంకో గుడ్డోడు నడిపించాడు, ఇద్దరు పోయి ఎక్కడ పడతారు? గుంతలో పడతారు. ఇద్దరు గుంతలో పడింది కాక ఇద్దరు గుంతలో పడింది కాక వాడు వచ్చి గుంతలో మనం దొబ్బేశాడని చెప్పి వాళ్ళు కూడా చెప్పడం, మళ్ళీ వాడు నెడితే మేము వచ్చేమేమో గుంతలో పడ్డా. యాక్చువల్ ఒకరు ఏం చేసుకున్నారు? నెట్టుకొని పడ్డారు. చివరికి ఆ ముగ్గురు యోబు జీవితంలో ఏం చేశారండి? స్నేహితుల్లాగే ఉంటూ తీరని గాయాన్ని మిగిల్చారు. ప్రియ సహోదరి, ఒక మాట చెప్తాను. ఎంత అవమానకంగా మాట్లాడారు యోబు యోబు గురించి అంటే, దేవుడు ఫస్ట్ యోబును ఆదరించక మునుపు నేను ఒక మాట చెప్పాలని ఆశపడుతున్నా. యోబు ఎవరైతే గాయం చేశారో వాళ్ళు వచ్చి ఎవరి దగ్గర ప్రేయర్ చేసుకోవాల్సి వచ్చింది? తిరిగి వెళ్ళి ఎవరి దగ్గర ప్రేయర్ చేసుకోవాలి? ఎవరినైతే ఇష్టం వచ్చినట్టు మాట్లాడారో వెళ్ళి ఆయన దగ్గరని, నీతిమంతుడు ఆయన, ఆయన దగ్గరికి వెళ్ళి ఏం చేయాలి? ప్రార్థన చేసి చేయించుకోండి. ఒకవేళ ఆయన ప్రార్థన చేసి క్షమించి వాళ్ళు ప్రార్థిస్తే అప్పుడు మీ మీద నా కోపం ఏమవుతుంది? సల్లారుతుంది. లేకపోతే ఆ కోపం మీరేమవుతారు? భస్మం అయిపోతారు అన్నాడు. సరే, వాళ్ళని యోబు క్షమించడమే కాదు, వారి కొరకు ఏం చేశాడండి? ప్రార్థన చేశాడు. ఒక మాట చెప్తాను, వీళ్ళు ఎంత ఘోరంగా కాండక్ట్ సర్టిఫికేట్ ఇవ్వబోతే దేవుడు లాస్ట్కి హయ్యెస్ట్ ఆనర్, మన భారతదేశంలో హయ్యెస్ట్ ఆనర్ ఏంటి తెలుసా? భారత రత్న అని ఇస్తారు. విభూషణ్, పద్మవిభూషణ్ ఇవన్నీ దాటి లాస్ట్కి హయ్యెస్ట్ ఏంటండి? భారత రత్న. అంటే ఇంకా దానికి మించినది భారతదేశంలో లేదు. సైంటిఫిక్ కమ్యూనిటీలో హయ్యెస్ట్ ఏంటంటే నోబెల్ లారెట్స్. పాపం ట్రంప్ గారు కూడా నాకు ఇస్తే బాగుండని చాలా ఆశపడ్డాడు, పాపం ఇవ్వలేదు ఆయనకి. అంటే that's the highest highest you can ever get. ఇంకా దానికంటే మించింది ఏది ఉండదు. ఇప్పుడు దేవుడు ఒక వ్యక్తికి ఇచ్చే హయ్యెస్ట్ ఆనర్ ఏం తెలుసా? యోబు గ్రంథం నలభై రెండో అధ్యాయం, నాకు ఇష్టమైన మాట ఏడు ఏడు ఎనిమిది తొమ్మిదిలో ఒక మాట కామన్గా రిపీట్ అవుతుంది. మీరు చెప్తే మెసేజ్ అయిపోయింది, ముగించేస్తాను. కామన్గా రిపీట్ అవుతుంది, మీరు చెప్తే మెసేజ్ అయిపోయింది, ముగించేస్తాను. యోబు నలభై రెండు ఏడు ఎనిమిది తొమ్మిది. యెహోవా యోబుతో ఆ మాటలు పలికిన తర్వాత ఆయన తేమానీయుడైన ఎలీఫజుతో ఇలాగ సెలవిచ్చెను, నా సేవకుడైన యోబు పలికినట్టు మీరు నన్ను గురించి యుక్తమైనది పలకలేదు కనుక నా కోపం మీద మీ ఇద్దరు స్నేహితుల మీద మండుచున్నది. ఎనిమిది వచనం, కాబట్టి ఏడు ఎడ్లను ఏడు పొట్టెలను మీరు తీసుకొని నా సేవకుడైన యోబునొద్దకు పోయి మీ నిమిత్తం దహన బలి అర్పించాలి. అప్పుడు నా సేవకుడైన యోబు మీ నిమిత్తము ప్రార్థన చేయను, మీ అవివేకను బట్టి మిమ్మల్ని శిక్షించకుండానట్లు నేను అతన్ని మాత్రం అంగీకరించి, ఏలనగా నా సేవకుడైన యోబు పలికినట్టు మీరు నన్ను గురించి యుక్తమైనది పలుక పదమేం లేదు. మనం మనం చెప్పుకుంటే అది డిఫరెంట్లే, కానీ దేవుడు చెప్పాలి ఏమని? ఈయన నా సేవకుడు, he is my చెప్పాలి ఏమని?
ఈయన నా సేవకుడు. He is my servant. ఒక మాట బైబిల్లో రాయబడిన మాట చూస్తే ద్వితీయోపదేశకాండం ముప్పై నాలుగు ఐదులో థర్టీ ఫోర్ ఫైవ్లో మోషే మరణము సందర్భంలో అప్పుడు దేవుడు అంటే యెహోవా సేవకుడైన మోషే. అక్కడ చెప్తే మృతి నొందిన తర్వాత చచ్చిపోయిన వెంటనే ఫస్ట్ మాట యెహోవా సేవకుడైన మోషే. జాషువాని ఎంపిక చేస్తున్నాడు, అప్పుడు మళ్ళీ ఒకసారి చెప్తాడు యెహోవా సేవకుడైన మోషే. నేను అడుగుతాను, దేవుడు ఘనపరిచే స్థాయికి వెళ్ళిపోయాడు. ఎక్కడ అవమానం కలిగిందో ఇప్పుడు చెప్పాలి. ఎక్కడ అవమానం కలిగిందో అక్కడే రెట్టింపు ఘనతకు పాత్రుడు అయ్యాడా లేదా? ఇప్పుడు మాట చెప్తాను. దేవుని సేవకుడు నూట నాలుగో కీర్తన ముప్పై రెండో వచనం చదివి ముగించేస్తాం. Psalm one o four verse thirty two, beautiful మాట. నూట నాలుగవ కీర్తన ఇంగ్లీష్లో రాస్తుంది, ముప్పై రెండు చూడండి, ఇంగ్లీష్లో ఉంది. అక్కడ అర్థం ఏముంటుందంటే, దేవుడు నా తన సేవకుణ్ణి తను ఏం చేస్తాడు? కాపాడుకుంటాడు. తన సేవకుణ్ణి ఆయన కాపాడుకోవడమే కాదు, డిఫెండ్ చేసుకుంటాడని ఉంటుంది. ఇంగ్లీష్లో సామ్ వన్ ఓ ఫైవ్ అనుకుంటాను, God defends his servant, God defends his anointed అని. ఎప్పుడైతే ఆ డిఫెన్స్ మోడ్లోకి దేవుడు వెళ్ళి తను కాపాడుకునే ప్రయత్నం చేశాడో, వీళ్ళందరూ మాట్లాడిన నలభై రెండు అధ్యాయాల అవమానాలన్నీ కూడా, మాట్లాడిన దెప్పిపొట్టిన మాటలన్నీ కూడా లాస్ట్కి దేవుడు యోబుని ఏమంటున్నాడు? ఈయననా? బిగ్గర చెప్పాలి, ఈయననా? ఎందుకన్నాడు తెలుసా? ఎందుకన్నాడు మాట అంటే, దేవుని సేవకుడిగా దేవుడు గనపరుస్తున్న ఆ యొక్క మోషేని, ఆ దేవుడి సేవకుడిగా దేవుడు గనపరుస్తున్న ఆ యొక్క యోబుని ఆ నా సేవకుడు అని ఎందుకు అన్నాడంటే, చూడండి, సేవకుని లక్షణాల్లో ఎప్పుడు కూడా సేవకుడు అన్నప్పుడు తన గాయమును ఎప్పుడు కూడా తన గాయంగా పెట్టుకోడు. ఎవరికి అప్పగించేస్తాడు? ఎవరికి అప్పగిస్తాడండి? దేవునికి అప్పగిస్తాడు. ఎప్పుడైతే వీళ్ళు గాయం చేసిందని ఎవరికి అప్పగించేశాడు? దేవునికి అప్పగించేసరికి నూట ఐదవ కీర్తన పద్నాలుగు వచనంలో చూడండి, నేను అభిషేకించిన వారిని ముట్టకూడదనియు నా ప్రవక్తలకు కీడు చేయకూడదనియు నేను ఆయన ఆజ్ఞ ఇచ్చున్నాడు. వారి కొరకు ఏం చేశాడు? అధ్యాయం చదివితే అక్కడ రాజులను గద్దించాడు. తర్వాత తన సేవకుని అభిషేక్తుని కాపాడడానికి ఎక్కడికైనా వెళ్ళాడు. తన సేవకుని భద్రపరుచుకునే క్రమంలో ఇంకా ఆయన వెళ్ళని ప్రాంతం అంటూ లేదు. అంతగా దేవుడు చేసిన తర్వాత యోబు విషయంలో దేవుడు డిఫెండ్ చేయడం కొరకు అన్నీ జరిగిన తర్వాత ఒక అద్భుతమైన మాట నేను చెప్పి ముగిస్తాను. ఇవన్నీ విషయాల్లో దయచేసి గమనించండి, యోబు తన స్నేహితుల కొరకు ప్రార్థన చేయమనేసరికి వాళ్ళని వెంటనే ఏం చేశాడండి? వెంటనే ఏం చేశాడు? వారి కొరకు ప్రార్థన చేశాడు. అయితే నేను ముగిస్తూ అడుగుతున్నా, మనం ప్రార్థన చేయాలంటే మనసులో ఆయాసం పెట్టుకొని గాయం పెట్టుకొని మనం వారి కొరకు ప్రార్థన చేస్తే అది ప్రార్థన బ్లెస్సింగ్ అవుతుందా? త్వర చెప్పాలి. మరి వారి కొరకు ప్రార్థన చేయాలంటే యోబు ముందే వారిని ఏం చేయాలి? మనసులో త్వర చెప్పాలి, క్షమించాలి.
ఈరోజు మాట చెప్తాను, ఎప్పుడైతే క్రిటిక్స్ కానీ నీకు పడని వాళ్ళు కానీ నీ గురించి ఎవరైతే మాటలు మాట్లాడతారో దయచేసినండి, ఆ మాటల పట్ల నీకు ఓపిక ఉందా? ఓపికను దేవుడు ఆ ప్రాంతంలో ఏం చేశాడు? పరీక్షించాడు. హర్ట్ అయ్యాను, హర్ట్ చేశారు, నీకు పేషెన్స్ ఎంత ఉంది? నిజంగా నీకు ఓపిక ఉంటే ఇప్పుడు ప్రభు టెస్ట్ పెట్టాడు, నువ్వేం చేయాలి వారి కొరకు? ప్రార్థన చేయి. ఇప్పుడు టెస్ట్ బయటకు వస్తుంది. అందుకొరకే ప్రభువా మా పాపములు మీరు క్షమించినట్లు మాకు వ్యతిరేకం చేసిన వారిని కూడా మేము ఏం చేయాలి? క్షమించే మనస్సు మాకు దయచేయి ప్రభువా అని ఎప్పుడైతే అడిగాడో, చూడండి బైబిల్ అద్భుతమైన మాట ఏంటంటే లూకా సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఏడవ వచనంలో దేవుని సమృద్ధి మన జీవితంలో విడుదల అవ్వాలి అంటే ఫర్గివ్నెస్ ఏ రీతిగా అయితే సమృద్ధిని మన జీవితంలో ఆ సమృద్ధిని ఎలా విడిచిపెడుతుందో ఒకసారి చదువుదాం. లూకా సువార్త ఆరు ముప్పై ఏడు, తీర్పు తీర్చకుడి అప్పుడు మిమ్మల్ని గూర్చి తీర్పు తీర్చబడదు, నేరం మోపకుడి అప్పుడు మీ మీద నేరము మోపబడదు. నెక్స్ట్ వచనం, క్షమించుడి అప్పుడు మీరు క్షమించబడుదురు, ఇయ్యుడి అప్పుడు మీకు ఇయ్యబడును, అణచి కుదిలించి దిగజారునట్లు నిండు కొలతను మనుషులు మీ ఒడిలో కొలుతురు, మీరు ఏ కొలతతో కొలుతురో ఆ కొలతతోనే మీకు మరలా కొలవబడు. సి రెస్టరేషన్ మెజర్ అనేది ఎంతగా యోబు క్షమించాడో అంత కొలతతోనే దేవుడు యోబుకి ఏం చేశాడు? సమకూర్చాడు. ఇప్పుడు అడుగుతాను, యోబుకి ఎంత సమకూర్చాడు దేవుడు? రెండంతలు. అంటే యోబు ఎంత క్షమించాడు? అంత రాకెట్ సైన్స్ ఏం లేదు. ఎంతగా నువ్వు కొలుస్తే అంతగానే ఆయన ఇస్తాడట. ఇప్పుడు యోబు ఎంతగా వాడిని క్షమించాడు? రెండు. బహుశా అనుకోవడం యోబు ఏమండొచ్చు తెలుసా? యోబు ఏమండొచ్చు తెలుసా? యేసు ప్రభు కల్వరిలో మొదటి మాట కదా, తండ్రి వీరు ఏం చేస్తున్నారో వీరు ఎరగ కనుక వీరిని క్షమించు. మన భాషలో చెప్పాలా? పోరగాలు ప్రవ్వా, బచ్చగాలు ప్రవ్వా, ఏం తెలీదు వాళ్ళకి, తెలియక ఏమేమో నాకు లెక్చర్లు ఇచ్చారు నలభై రెండు అధ్యాయాలు. కాబట్టి వీరిని ఏం చేస్తున్నా, వీరు ఏం చేశారో వీరు తెలియదు కనుక వీరిని ఏం చేస్తున్నా? క్షమిస్తున్నా. వారు ఏం చేస్తున్నారో తెలియదని వారి మీద జాలి చూపించే జాలి చూపించగలిగే వాడే ఏం చేస్తాడు? రెండంతలు క్షమించాడు కాబట్టి వెంటనే దేవుడు దించాడు. That's why every critic is a God planted weapon. దయచేసినండి, నిన్ను విమర్శించిన ఒక్కడు దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి, ఓపిక అనే పరీక్షలో నిన్ను తీసుకెళ్ళడానికి.
దేవుడు నాటిన ఆశీర్వాద సాధనం. Yes are no? ఎట్ట అవుతుందండి? నన్ను విమర్శించిన వాళ్ళు నాకు ఆశీర్వాదం ఎట్లా అవుతారంటే, యోబుని ఎవరైతే విమర్శించారో వారి కొరకు యోబు రెండంతలు క్షమించి ప్రార్థన చేశాడో రెండంతలు ఏమైంది? సమకూర్చబడ్డాడు. Can you do this tonight? అబ్బా ఎస్ అన్నారు, గ్రేటే. నిజంగా చేస్తారండి? ఇప్పుడు వస్తే వస్తలేదు. నాకు రెండంత సమకూరు కావాలని వారు చేస్తాను. రెండంత సమకూర్పు గల వారు రెండంతలుగా మనము క్షమించుదుముగాక.